వెల్దుర్తి గ్రామంలో macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించిన కూటమి ప్రభుత్వం బలపరిచిన ఉమ్మడి కృష్ణ guntur ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్రప్రసాద్. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ప్రగతికి ఓటు వేయాలి. ఆలపాటి ఎమ్మెల్సీ ఎన్నికలలో పట్టభద్రులు తనకు ఓటు వేయాలని కోరారు. ఆలపాటి గెలుపు ప్రగతికి నిలుపు, అభివృద్ధికి గెలుపు, ఆలపాటి గెలుపు కనుక ప్రతి ఒక్కరూ ఆలపాటిని గెలిపించాలని కోరారు. పట్టభద్రులకు ముఖ్యంగా నిరుద్యోగ సమస్యలు, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం నిరుద్యోగ భృతి కల్పిస్తాం, యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చేంత వరకు వారికి న్యాయం జరిగే దిశగా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ముందుంటుందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్య అందించే దిశగా నేటి బాలబాలికలు మంచి విద్యావంతులుగా తీర్చిదిద్ది భావి భారత పౌరులుగా చేయడానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అహర్నిశలు పాటుపడుతున్నారని అన్నారు. మన రాష్ట్రానికి అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వం అప్పులు మిగిల్చి వెళ్ళింది. వాటన్నింటినీ ఎదుర్కొనే సామర్థ్యం గల వ్యక్తి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు. సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ బాబుగారు అక్కడ ఉంటారని పేర్కొన్నారు. 6,33,568 కోట్ల పెట్టుబడులను ఆహ్వానించగా తద్వారా 4 లక్షల పైచీలకు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా నారా లోకేష్ కృషి చేస్తున్నారని అన్నారు.
ముఖ్యంగా కూటమి నాయకత్వాన్ని వహిస్తున్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు 1995 నుంచి 2004 వరకు విద్యా వ్యాప్తి ఏ రకంగా కిలోమీటర్కి ఒక స్కూలు, 2 కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ స్కూలు, 5 కిలోమీటర్లకి ఒక హై స్కూలు, ప్రతి రెవెన్యూ డివిజన్లో లేకపోతే నియోజకవర్గంలో ఓ జూనియర్ కాలేజీని ప్రారంభించినటువంటి విద్యా విధానం. అందరికీ విద్య అందాలి, ఒక వర్గానికి ఒక వర్ణానికో కాదు, అందరూ కూడా విద్యావంతులైతే ఈ సమాజం వికాసవంతమైనటువంటి సమాజంగా మార్పు చెందిద్దని ఆ విద్యా వ్యాప్తి కోసం ఆనాడు 1,50,000 మంది టీచర్లకి ఉద్యోగాలు ఇచ్చినటువంటి సంఘటన ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. వనరుల్ని కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ద్వారా సమీకరించుకుంటూ ఈనాడు pownkalyan గారు, అదేవిధంగా నారా chandrababu నాయుడు గారు ఇద్దరు ద్వయం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా గ్రామీణ ప్రాంతంలో ఒకళ్ళు, ఓవరాల్గా ఇంకొకళ్ళు, ఆ రకంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిరంతరం ప్రయత్నించే నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని ఈ రోజు మనం చూస్తాం. మార్పులు తీసుకొచ్చి ఈ రోజున అందరికీ విద్య అందించే దాంట్లో విద్య ప్రతి ఒక్కరు కూడా నేర్చుకునేలాగా ఈనాడు ఏ అయితే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలన్నింటినీ కూడా ఈ రోజున ఎట్లా నడపాలి, ఏ రకంగా నడపాలి, అంతేకాకుండా అక్కడికి వచ్చినటువంటి బాలబాలికలకి మంచి విద్యను నేర్పేలాగా ఈ రోజున ఆయన తీసుకునే నిర్ణయాలు ఈ రోజున అందరికీ ఉపయోగపడేలాగా సమాజ అభివృద్ధి చెంది వికాసవంతమైన సమాజంలో రేపటి పౌరులుగా తీర్చిదిద్దబడే ఈనాటి బాలబాలికల యొక్క మరి వారి యొక్క వికాసాన్ని ప్రతి ఒక్కరు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. ఇందులో నిరుద్యోగ యువత ఉంది. వీరి కోసం ఈనాడు డిఎస్సి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. రేపు ఏపీపీఎస్సి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయబోతా ఉన్నారు. అంతేకాకుండా పోలీసులకి సంబంధించిన 6,000 ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, ప్రైవేటు ప్రభుత్వ రంగంలో రెండు కూడా ఉపాధి కల్పించాలని చెప్పి ఉపాధి ద్వారా ఉత్పాదకతని పెంచి వనరుల్ని సమీకరించుకొని ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపు, అభివృద్ధికి గెలుపు అనేది ఈనాడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు అనేది మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా కూటమి నాయకత్వాన్ని బలపరచడం అనేది ఈ రోజున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకి నాంది మరొకసారి పలకాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ నేపథ్యంలో ఈ రోజున నా గెలుపుని మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ ప్రాంత నాయకుడైనటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా కూటమి నాయకుల ఆధ్వర్యంలో నా గెలుపు అనేది చక్కగా మీ అందరి యొక్క సహకారంతో విజయం చేకూర్చమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ప్రగతికి ఓటేయండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.